రేణిగుంట మండలం జిల్లా బాలికల ఉన్నత పాఠశాలని సందర్శించిన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ముందుగా సరస్వతీదేవి పూజ నిర్వహించి స్కూల్ ఆవరణలో చెట్టుకు నీరు పోశారు. పీఎం శ్రీ పథకానికి తిరుపతి జిల్లాలో నలభై పాఠశాలలు ఎంపికయ్యాయి. పీఎం శ్రీ పథకంతో పాఠశాలల అభివృద్ధి కార్యక్రమం ద్వారా జిల్లాలో నలభై పాఠశాలలు ఎంపిక చేశారని, అందులో మొదటి భాగంలో రేణిగుంట జిల్లా బాలికల ఉన్నత పాఠశాల ఉండడంతో ఇక్కడ మౌలిక సదుపాయాలు తదితర అంశాలపై పాఠశాల సందర్శన చేశామని కలెక్టర్ తెలియజేశారు. బడులను తీర్చిదిద్దేందుకు చేపట్టిన మరో పథకమే పీఎం శ్రీ. ఇందులో భాగంగానే పలు పాఠశాలలను ఎంపిక చేశారు. ఈ పథకంలో భాగంగా chemistry, physics lab, science laboratory, library ఏర్పాటు, ఫిజికల్ ఫిట్నెస్ పెంపుదలకు మైదానాలను ఏర్పాటు చేయడం, అవుట్డోర్, ఇండోర్ స్టేడియం ఏర్పాటు చేయడం వంటి అంశాలపై కావలసిన మౌలిక సదుపాయాలు కల్పించనున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ, డిఈఓ, ఎంఈఓ, పాఠశాల హెడ్ మాస్టర్, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఇది ఇది టెన్ ప్లేస్లో కదా, ఇది హండ్రెడ్ ప్లేస్ ఎయిట్, మళ్ళీ థౌజండ్ ప్లేస్లో ఫైవ్, ఇది టెన్ థౌజండ్ అట్లా. ఏమ్మా చేయలేదా? ఫిఫ్టీ థౌసండ్ అట్లా కదా,
అట్లా కాదు, అది ప్లేస్ వాల్యూ, ఇది Face value.
correct.
First sum అడిగారు కాబట్టి పదే పదే అదే ఉందమ్మా.
Next
టెన్స్ ప్లేస్లో ఎంత ఉంది కౌంట్ చేస్తే ఎన్ని ఉంది? ఇదైతే ఇది ఎక్కడ
does not react with air కదా, పొటాషియం పర్మాంగనేట్. ఏది ఇదేమైనా ఉందా?
Tissue paper.
Spatula
ఆ గెరిటి కృష్ణా మేడం అడిగితే ఒక హస్తం ఉంది కదా, ఇవ్వండి. కొద్దిగా వేయమ్మా, ఎక్కువ వేయదు.
కొంచెం DO గారు మీరు టేస్ట్ చేయండి.
Sir.
Madam
కొద్దిగా వేయమ్మా.
కాల్తాం.
కావాలా? Rice quality is is okay.
ఆ, ఇంతగా ముందు కంటే బాగుంది సార్. ఇంత మునుపు దీనికంటే మోసంగా ఉండేది సార్. ఇప్పుడు ఒక త్రీ మంత్స్గా బాగుంది సార్ క్వాలిటీ. ఇది ఓపెనింగ్ నుంచి రైస్ క్వాలిటీ చేంజ్ చేశారు సార్. అంత మునుపు అన్నం అట్లే గడ్డలు గడ్డలుగా ఉండేది సార్, పిల్లలు వదిలేసేవాళ్ళు వేసుకొని. ఇప్పుడు కొంచెం క్వాలిటీ బాగుంది.
మనకి ఆ, కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం కలిపి, కేంద్ర ప్రభుత్వం ఒక సిక్స్టీ సిక్స్ పర్సెంట్, రాష్ట్ర ప్రభుత్వం ఒక థర్టీ ఫోర్ పర్సెంట్ నిష్పత్తిలో పిఎం శ్రీ పథకం కింద ప్రతి జిల్లాలో సుమారుగా ఒక ముప్పై నలభై స్కూల్స్ని గుర్తించడం జరిగింది. మన జిల్లాలో కూడా ఫేజ్ వన్లో ఒక ఇరవై మూడు స్కూల్స్, ఫేజ్ టూలో ఒక సెవెంటీన్ స్కూల్స్ కలిపి ఫార్టీ స్కూల్స్ని పిఎం శ్రీ ఆ, పథకం కింద గుర్తించడం జరిగింది. ఈ స్కూల్స్లో ఏంటంటే జిల్లాలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్లో కల్లా ఫిల్టర్ చేసి, మూడు నాలుగు స్టేజెస్లో ఫిల్టర్ చేసి బాగా పనిచేసినటువంటి స్కూల్స్లో ఇవి గుర్తించడం జరిగింది. దీంట్లో భాగంగానే ఫస్ట్ ఫేజ్లో ట్వంటీ త్రీ స్కూల్స్లో ఉన్నటువంటి బాగా చేసే స్కూల్లో మనకి జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్ రేణిగుంట మనం ఇక్కడికి ఈరోజు రావటం జరిగింది. ఇక్కడ ఈ పథకం కింద ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ పెట్టి కెమిస్ట్రీ ల్యాబ్, అదేవిధంగా ఒక ఫైవ్ ల్యాక్స్ పెట్టి క్రికెట్ గ్రౌండ్, అదేవిధంగా స్కూల్లో వేరియస్ ఇన్నోవేటివ్ యాక్టివిటీస్ ఏదైతే చేస్తున్నారో డిజిటల్ లైబ్రరీ, అదేవిధంగా వొకేషనల్ ఎడ్యుకేషన్, అదేవిధంగా ల్యాబ్స్ ఎలా ఉన్నాయి, అండ్ then smart TVs తోటి టీచింగ్, ఇలా రకరకాల ఆస్పెక్ట్స్లో, అండ్ స్కూల్స్లో వేరియస్ క్లబ్స్ ఎలా పనిచేస్తున్నాయి, అంటే రిక్రియేషన్ క్లబ్ కావచ్చు, ఎన్విరాన్మెంట్ క్లబ్ కావచ్చు, సైన్స్ క్లబ్ కావచ్చు, ఇలా రకరకాల క్లబ్స్ ఉంటాయి, అవి ఎలా పనిచేస్తున్నాయి, అదేవిధంగా మధ్యాహ్న భోజనం ఎలా ఉంది, తర్వాత దీని మీద టీచర్స్ ఎలా ఇంటరాక్ట్ అవుతున్నారు పిల్లలతో, ఇలా రకరకాల కాంపనెంట్స్ తోటి మనం ఈ పిఎం శ్రీ స్కూల్స్ని గుర్తించడం జరిగింది. వీటన్నిటిని మెరుగుపరుచుకొని, అదేవిధంగా ఈ స్కూల్ ప్రతి ఒక్క స్కూల్కి సోషల్ మీడియా హ్యాండిల్ ఉందా, వెబ్సైట్ ఉందా, వాటిలో రోజు ఎటువంటి యాక్టివిటీ పిల్లలు చేసేది అప్లోడ్ చేస్తున్నారు, అండ్ then toilets ఎలా ఉన్నాయి, అదేవిధంగా గర్ల్ చైల్డ్ రిటెన్షన్ కోసం హండ్రెడ్ పర్సెంట్ స్కూల్లో ఉండటం కోసం ఏమి ఇన్నోవేటివ్ మెజర్స్ తీసుకుంటున్నారు, స్కూల్ని రేటింగ్స్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఈ అన్ని స్కూల్స్ కూడా అవార్డ్స్ ఇవ్వటం జరుగుతుంది గౌరవ ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారి చేతుల మీద.
పైకి పెట్టిన పైకి పెట్టు, పైకి.
సో దాంట్లో భాగంగానే ఈ ఈ స్కూల్ కనుక డెవలప్ అయితే చుట్టుపక్కల ఉన్నటువంటి మిగతా గవర్నమెంట్ స్కూల్స్ కూడా దీన్ని ఒక మోడల్ కింద పెట్టుకొని వీళ్ళు వీటిలో బెస్ట్ ప్రాక్టీసెస్ మిగతా స్కూల్స్లో కూడా మనం ఇంప్లిమెంట్ చేసి ఒక మోడల్ స్కూల్ లాగా దీన్ని, ఈ ఒక్కటే కాదు ఇరవై మూడు స్కూల్స్ని కూడా డెవలప్ చేయాలనేది ఉద్దేశంతో నిన్న కూడా all H Ms, principals, concern M E Os, deputy డిఓలతో, డిఓలతో, DO గారితో వీళ్ళందరితో రివ్యూ చేసి ఈ స్కూల్స్ అన్నింటిలో ఎంతవరకు ప్రోగ్రెస్ వచ్చిందని చూడటం జరిగింది. ఈరోజు ఈ స్కూల్ సందర్శించిన తర్వాత వీళ్ళు చాలా చక్కగా మన హెడ్ మిస్ట్రెస్ గారి ఆధ్వర్యంలో మిగతా టీచర్స్ చాలా మోటివేట్ అయ్యి పిల్లలందరూ కూడా ఆ, బాగా చేయటం జరుగుతుంది. సో వాళ్ళకు కూడా ఏదన్నా సపోర్ట్ కావాలంటే మనము డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కూడా సపోర్ట్ చేసి ఒక ఉన్నతమైనటువంటి స్కూల్గా దీన్ని తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తాం. నేను చూసుకుంటాను. రేణిగుంట ముఖ్య ఉద్దేశం ఏంటంటే, స్కూల్లో ఉన్నటువంటి బెస్ట్ స్కూల్స్లో ఏదైతే వీటిని డెవలప్ చేసి పిల్లల్లో ఒక అంటే రొటీన్ లెర్నింగ్ కాకుండా ఒక డిఫరెంట్ స్టైల్ ఆఫ్ అంటే స్మార్ట్ ఎడ్యుకేషన్, ఇంటర్నెట్ లెర్నింగ్, ఇవన్నీ క్లబ్స్ ఏర్పాటు చేయటం, ప్రాక్టికల్ లెర్నింగ్ ఎంత కూడా వాళ్ళలో అలవాటు పరిస్తే వాళ్ళలో కొంచెము అంటే వాళ్ళకి ఉద్యోగానికి అవకాశానికి మెయిన్ మన ఉద్దేశం. ఓకే, సో వీటన్నిటిని ఓవరాల్ కాంప్రహెన్సివ్గా స్కూల్ ఎన్విరాన్మెంటే మార్చే ప్రక్రియనే పిఎం శ్రీ స్కూల్ పథకం అనేది. సో దీంట్లో చాలా కాంపోనెంట్స్ ఉన్నాయి. అన్ని కాంపోనెంట్స్ కూడా మనం ప్రతి స్కూల్లో డెవలప్ చేయాలి. దృష్టికి నేను జాయిన్ అయిన తర్వాత ఈ మధ్యనే నాకు కొన్ని కంప్లైంట్స్ వచ్చాయండి. ముఖ్యంగా ఆ, ఈ ఇసుక తరలించడం అనేది ఎక్కువగా కంప్లైంట్స్ వస్తాయి. దాని మీద మనం సెబ్ వాళ్ళు, అదేవిధంగా మన revenue, police and mining department వాళ్ళు కూడా ఫుల్ ఫ్లెజ్గా దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే చాలా మంది మీద కే కేసెస్ బుక్ చేయడం జరిగింది. అదేవిధంగా చాలా వెహికల్స్ కూడా సీజ్ చేశారు, both S E B and police department. So government is very clear అండి, వెరీ స్ట్రిక్ట్గా హానరబుల్ సీఎం గారు కూడా మనకి ఈ ఇల్లీగల్ మైనింగ్ ఆఫ్ శాండ్ మీద చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. ఎక్కడా కూడా దాన్ని ఉపేక్షించేది లేదని కూడా చెప్పడం జరిగింది. సో చాలా సివియర్ యాక్షన్ ఉంటుంది ఎవరు చేసినా కూడా. So we'll be taking very very severe action. As and when complaint వచ్చినా ఎమ్మటే కూడా మనం రియాక్ట్ అవుతున్నాం. మన రెవెన్యూ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ వెంటనే చర్యలు తీసుకుంటున్నాం.